హలో ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ రామభద్రస్వామి ఆలయానికి అయితే వెళ్ళాను. ఈ పురాతన ఆలయం కరీంనగర్ జిల్లాలోని మానేరు వాగు ఒడ్డున గుంపుల గ్రామంలో కొలువై ఉంది. మానేరు వాగు ప్రవాహానికి సమీపంలో ఉండడంతో ఈ ఆలయం ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణానికి నిలయంగా ఉంటుంది. ఇక్కడ శ్రీరామచంద్రుడు, సీతాదేవి మరియు లక్ష్మణ సమేతుడే భక్తులకు దర్శనమిస్తారు. మరియు ఈ విగ్రహాలు ఎంతో పురాతనమైనవి. ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజున మానేరు వాగు నీటితో స్వామివారికి అభిషేకం చేసి అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం నిర్వహించడం ఇక్కడి ఆచారం. గోదావరి స్నానం ఎవరైతే చేయడం వీలు కాని వారు ఇక్కడ ఈ మానేరు వాగులో స్నానం చేసి వాళ్ళ మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం కొన్ని వందల ఏళ్ల నాటిదని స్థానికుల నమ్మకం. మానేరు వాగు తీరాన పూర్వం ఋషులు తపస్సు చేసిన ప్రాంతంగా కూడా దీనికి పేరుంది. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం ఇరవై మూడు కోట్లతో ఇక్కడ కట్టిన చెక్ డ్యామ్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులైతే పేల్చివేయడం జరిగింది. ఇది తెలంగాణలో పెను సంచలనంగా మారింది. ఈ ప్రాంతం అయితే చాలా ఆహ్లాదకరంగా మరియు ఆధ్యాత్మికతతో కూడి ఉంటుంది. ఎవరైతే దీన్ని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే జమ్మికుంట లేదా హుజురాబాద్ నుంచి అయితే సుల్తాన్ బస్ అనేది ప్రతి గంటకు ఒకటి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, see in the next video.